Hi friends, welcome to our channel. చూడండి, ఎర్ర తురాయి. దీనిని మా చిన్నప్పుడు కోడి పుంజుల చెట్టు అనేవాళ్ళము. దీనివల్ల లాభాలేంటో చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చెట్టు నిండా ఎంత మంచిగా ఎర్రగా పచ్చగా చెట్టు ఉందో. ఎండాకాలమే పూస్తాయండి ఈ పువ్వులు, మిగతా టైంలో ఉండవు. దేవుడు మనకి ఎండాకాలంలోనే ఇచ్చాడంటే దీనివల్ల మనకి ఎంతో లాభం ఉందండి. ఆ ఉపయోగం ఏంటో మీకు చెప్తాను వినండి, ఆ లాభాలు వినండి. మీరు నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ స్కిప్ చేయొద్దు. చూస్తున్నారు కదా ఈ ఎర్రని పువ్వులు. ఈ పువ్వుల వల్ల మనకి ఎండాకాలంలో గొమోరియా అంటారు కదండి, చిన్న చిన్న పొక్కుల్లాగా వస్తే ఎండకి చెమట పట్టి ఆ చెమట గుల్లలు త్వరగా తగ్గాలంటే ఈ పువ్వులు, ఈ రెక్కలను తీసుకొని మనం కొబ్బరి నూనెలో మంచిగా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఒంటికి రాసుకున్నట్లయితే తగ్గుతుందండి. ఈ పువ్వుకి చూస్తున్నారు కదండి, ఐదు రెక్కలు ఉంటాయి. ఈ ఐదు రెక్కల్లో ఎర్ర ఎర్రగా ఉన్నది అది తినొచ్చు. చూడండి, కోడి పుంజుల చెట్టు అని ఎందుకన్నారంటే లోపలున్న ఇవి ఈ రెక్కల్ని ఇలా తీసుకొని రెండింటిని కోడి పుంజులు ఎలాగైతే పోటీ పడతాయో అలాగా ఆడుకోవచ్చండి. చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఆడుకునే వాళ్ళం ఇది, అందుకని దీనికి కోడి.